వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల డెబ్బై నాలుగో పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచనిలపైకెత్తెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను బిలిచెన్ సిలువలో నన్నాకర్షించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయము పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు ఉన్న భాగాన్ని చూస్తే, మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఈలాగు అనేక దినములు చెప్పు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలి పోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భాగంలో మనం చూస్తే ఇది ఫిలిప్పు ప్రాంతంలో ఈమె రెండవ వ్యక్తిగా మనం చూస్తాం. మొదటి వ్యక్తి లూదియాను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆమె దైవభక్తురాలు, ఊదారంగు పొడిని ఆమె వ్యక్తి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆమె కాకుండా ఇప్పుడు రెండవ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే లూదియాకు కంప్లీట్ డిఫరెంట్ గా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈమె దై దైవభక్తి కాదు కదా, ఈ దయ్యము పట్టినదై సోదే చెప్తూ ఉంది అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఒక రకంగా దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా, లేకపోతే దేవునికి అసహ్యమైన కార్యం ఆమె చేస్తూ ఉంది. కారణం ఏంటంటే ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాం కదా, పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ఉన్న భాగంలో దేవుడు చెప్తూ ఉన్న ఆ మాటలు, ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ఉన్న భాగాన్ని చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయ కృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములు గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను చిల్లంగి వానినైనను మాంత్రికులనైనను ఇంద్రజాలకులనైనను కర్ణపిశాచి నడుగువానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయు ప్రతివాడు యెహోవాకు హేయుడు. ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి ఆ జనులను వెళ్ళగొట్టుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఈ పుతోను దయ్యము పట్టిన స్త్రీ అనే మాటను ఎప్పుడైతే మనం చూస్తూ ఉన్నామో, ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకున్న దాంట్లో సర్పశకునములు చెప్పువారు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పుతోను దయ్యము అనంటే అది ఒక సర్పమునకు సంబంధించిన శకునంగా మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఆ దయ్యం బట్టి ఉంది, వారు అసహ్యమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఆమెను పట్టిన ఆ దయ్యాన్ని బట్టి లోకరీతిగా క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆమెను ఉపయోగించుకొని ఆ శకునములు చెప్పించి యజమానులు ఆమె ద్వారా ఎక్కువగా లాభం పొందుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆమె ఎప్పుడైతే పౌలును సీలను చూస్తూ ఉందో వెంటనే ఒక నిజము, ఒక సత్యము చెప్తూ ఉంది. అందుకే ఒక గొప్ప జ్ఞాని ఈ భాగాన్ని చూస్తూ చెప్పిన మాట ఏంటంటే, డీమన్ ఎవాంజలిస్ట్ అని పేరు పెట్టినాడు ఆమె. కారణం ఏంటంటే దయ్యం పట్టింది, అయినప్పటికీ కూడా సువార్త చెప్తూ ఉంది, కరెక్ట్ అయిన మాటనే చెప్తూ ఉంది. ఏమని చెప్తూ ఉందో చూస్తే, వీరు ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ కార్యమును ప్రచురించువారై ఉన్నారు. ఖచ్చితంగా సత్యమే అది చెప్తూ ఉంది. అయినప్పటికీ కూడా అది ఒక్కరోజు కాదు, అనేక దినములు వాళ్ళను చూసిన ప్రతిసారి వాళ్ళను వెంబడిస్తూ ఆ మాటలు ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆమె చేస్తూ ఉన్నది అసహ్య కార్యము, తన యజమానులకు లాభం సంపాదిస్తూ ఉంది. అయితే వీళ్ళను చూసిన ప్రతిసారి ఒక సత్యాన్ని ఆమె చెప్తూ ఉంది. అయినప్పటికీ కూడా పౌలు భక్తుడు ఆమె ఆమెలో నుండి ఆ దయ్యాన్ని వెళ్ళగొడుతూ ఉన్నాడు. కారణం ఏంటి అని ఆలోచన చేస్తే, అది అబద్ధం చెప్తుందని కాదు, నిజం చెప్పకూడదని కాదు, కానీ అపవాది యొక్క కుట్ర ప్రకారము ఒకవేళ ఆమె సత్యమే చెప్తుందని పౌలు దానిని పట్టించుకోకుండా విడిపించకుండా ఉంటే అనేక మంది ఏ విధంగా అయితే దాని చేత శకునములు చెప్పించుకుంటూ ఉన్నారో ఆ శకునములలో భాగంగానే ఇది చెప్పినట్లుగా పరిగణించే అవకాశం ఉంటుంది. రెండవది, ఆమెకు మరీ ఎక్కువగా పేరు వచ్చే అవకాశం ఉంటుంది. దేవుని కంటే కూడా తన యొక్క నామమును హెచ్చించుకోవడానికి చేస్తూ ఉన్న ప్రయత్నంగా కూడా మనం చూడొచ్చు. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ అపవాది యొక్క ఆలోచనను భగ్నం చేయడానికి యేసుక్రీస్తు నామమునే ఉపయోగిస్తూ ఉన్నాడు. దీనిని బట్టి పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తూ ఉన్న సత్యము, అన్ని నామముల కన్నా పైనామము దేవుడు ఆయనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆ ఉన్నతమైన నామమును ఉపయోగించుకొని ఆ నామంలోని శక్తిని బట్టి ఈ పుతోను దయ్యమును పౌలు వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో అనేక పర్యాయములు మనం కూడా మనకు కనిపించకుండానే పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్పిన విధంగా మనం పోరాడుచున్నది అంధకార సంబంధమగు లోకనాథులైన వారితోనూ, తర్వాత మనకు కనిపించకుండా ఉన్న అపవాది యొక్క శక్తులతో మనం పోరాడుతూ ఉన్నాం. కాబట్టి ఆయా సమయాల్లో మనం దైవికంగా ఉన్నప్పటికీ కూడా ఒకవేళ మనల్ని దేవుని నుండి దూరం చేయడానికి ఆయా శక్తులు ప్రభావితం చేస్తూ ఉన్నాయనే ఆలోచన వచ్చిన ప్రతిసారి యేసు నామమును మనం ఉపయోగించవలసిన వాళ్ళమై ఉన్నాం. ఇక్కడ పౌలు సీలలు కొన్ని దినాలు వెయిట్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అది తొలగిపోలేదు. చివరికి దాని యొక్క కుట్ర అర్థమై వీళ్ళే దానిని వెళ్ళగొట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శక్తి కేవలము పౌలు సీలలకు మాత్రమే కాదు, దేవుని యందు నిజమైన విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి దేవుడు ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నాడు. అనేక సార్లు అపవాది దేవుని యొక్క వాక్యమును బట్టి కూడా మనల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేయవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారిని మత్తయి సువార్తలో బాప్తిసం తీసుకుని వచ్చిన వెంటనే లేఖనాలు చూపించే శోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క లేఖనాలను తనకు అనుకూలంగా మౌల్డ్ చేసుకొని ఆ వాక్యాన్ని ట్విస్ట్ చేస్తూ కూడా మనల్ని దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పౌలు భక్తుడు చెప్తూ ఉన్న విధంగా ప్రతి ఆత్మను నమ్మక సరి అయినదేదో సరి అయినది కానిదేదో వివేచించి తెలుసుకొనుడి అని ఆయన చెప్పిన ఆజ్ఞ ప్రకారం దేవుని యొక్క ఆత్మ ఏదో అపవాది యొక్క ఆత్మ ఏదో మనం కనుక్కొని దేవుని యొక్క ఆత్మ నడిపింపు ప్రకారం మన జీవితాన్ని మలుచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప దేవుని యొక్క వాక్యాన్ని ట్విస్ట్ చేసి అది నిజంగా చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న దురాత్మను జయించే విధమైన శక్తి కొరకు మనం దేవుణ్ణి అడగాలి. అప్పుడే మనము దేవుని యొక్క ఆత్మ ప్రకారం నడిపించబడతాం. ఇక్కడ పౌలు భక్తుడు చేసిన మాట అదే. కాబట్టి మనం కూడా అటువంటి జీవితం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ఫిలిప్పి పట్టణంలో రక్షణ పొందుకున్న రెండవ స్త్రీని గురించి మేము జ్ఞాపకం చేసుకున్నాం. పుతోను దయ్యము పట్టిన స్త్రీని ప్రభువ ఏ విధంగా పౌలు భక్తుడు నీ నామమును ఉపయోగించి స్వస్థపరిచి ఉన్నాడో అటు సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మేమును నీ నామమును ప్రభువ సరి అయిన సమయంలో సరి అయిన విధంగా ఉపయోగించుకుంటూ ప్రతి అపవాది శక్తిని జయించడానికి నీ కొరకు నిలవడానికి నీ కృప నడిపింపు మాకందరికి దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి. మరి ప్రత్యేకంగా నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువ రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్నా భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.